హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఈ రోజు వీడియోలో డే రొటీన్ బ్లాగ్ని షేర్ చేస్తున్నాను. వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఈ వ్లాగ్ యాక్చువల్గా పూజ రొటీన్ బ్లాగ్ అండి. పూజ చేసుకునేటప్పుడు ఇంట్లో ఎంత హడావుడిగా ఉంటుంది, ఎన్ని పనులు ఉంటాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఉదయాన్నే హెయిర్ వాష్ చేసేసాను. హెడ్ బాత్ చేశానంటే ఫస్ట్ జుట్టు అంతా కూడా ఆరబెట్టేసుకుంటాను. లేదు అంటే హెడేక్ చాలా గట్టిగా వచ్చేస్తుంది ఇలా హెయిర్ వాష్ చేసిన ప్రతిసారి. సో అందుకని ఇంకా ఫస్ట్ అయితే జుట్టు అంతా కూడా ఆరబెట్టేసుకుని ఇంకా తర్వాత మిగిలిన పనులు చేసుకుంటాను. ఇంట్లో ఎక్కువ పనులు ఉండేటప్పుడు కొంచెం త్వరగా లేసామంటే ఎటువంటి హడావిడి లేకుండా అన్ని పనులు కూడా నిదానంగా చేసుకోవచ్చు కదా. అదే కొంచెం లేట్గా లేసామంటే ఇంకా అన్ని పనులు కూడా ఉదయాన్నే చేసుకోవాలి కదా. అంటే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడం, ఇంకా క్లీన్ వర్క్స్ కానీ పూజ ఇటువంటి అన్నీ కూడా ఉంటాయి కదా. అటువంటిటప్పుడు మనకి చాలా హడావిడి అయిపోతుంది. అన్ని పనులు కూడా ఒకేసారి చేసుకోవడం వల్ల ఒక పని చేయకపోయి ఇంకొక పని చేస్తూ ఉంటాము, చిందరవందరగా అయిపోతూ ఉంటుంది ఇల్లంతా కూడా. సో అలా కాకుండా కొంచెం త్వరగా లేసామంటే ఎక్కువ పనులు ఉండేటప్పుడు అన్ని పనులు కూడా నిదానంగా చేసుకోవచ్చు, ఎటువంటి హడావిడి లేకుండా. ఇంక ఇక్కడ అయితే పూజకు సంబంధించిన పనులు అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే సింహద్వారాన్ని రెడీ చేసుకుంటున్నాను. అంటే గడపకి పసుపు రాసుకుని బొట్లు పెట్టుకుని అలంకరించుకుంటాను. పసుపు గురించి మనందరికీ తెలిసిందే కదండి. పసుపు అయితే యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. అలాంటి పసుపుని ఇలా సింహద్వారానికి రాసుకోవడం వల్ల మన ఇంట్లోకి ఎటువంటి క్రిమి కీటకాలు రాకుండా ఉంటాయి. ఉదయాన్నే ఇలాంటి పనులన్నీ చేసుకుంటే మనసుకి ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో కదా అసలు. అలాగే ఈ పనులన్నీ పూర్తయిన తర్వాత అలా ఇల్లంతా కూడా ఒకసారి చూసుకున్నామంటే ఎంత పాజిటివ్గా అనిపిస్తుంది కదా అసలు. తులసమ్మను కూడా శుభ్రం చేసుకుని పసుపు రాసుకుని బొట్లు పెట్టుకుని అలంకరించుకుంటున్నాను. మీతో ఇలా డైలీ రొటీన్ బ్లాగ్ని షేర్ చేసి చాలా రోజులు అవుతుంది కదండి. ఏంటో తెలియదు కానీ ఆ గ్యాప్ అయితే అలా కంటిన్యూ అవుతూ వస్తుంది. ఇంకా ప్రజెంట్ ఇప్పుడైతే పిల్లలకి సమ్మర్ హాలిడేస్ కూడా కదా, వాళ్ళు కూడా ఇంట్లోనే ఉంటారు. ఇంకా డే అయితే ఇంకాస్త బిజీ బిజీగా గడుస్తుంది అనమాట. అంతేకాకుండా ఇప్పుడైతే ప్రజెంట్ ఇంకా షార్ట్ వీడియోస్ని కూడా డైలీ అప్లోడ్ చేస్తున్నాను కదా. ఒక హౌస్ వైఫ్గా ఇంట్లో ఎన్ని పనులు ఉంటాయి అనేది చెప్పనవసరం లేదు కదా, అందరికీ తెలిసింది. ఇంకా అవన్నీ చేసుకుని కొంచెం టైం ఉంటే ఆ టైంలోనే వీడియోస్ని షూట్ చేసుకోవడం, ఎడిటింగ్ చేయడం, ఇంకా అప్లోడ్ చేయడం, ఇంకా ఇలా సరిపోతుంది అనమాట. డే అయితే బిజీ బిజీగా.
అంటే యూట్యూబ్కి సంబంధించిన ప్రతి పని కూడా నేనే చేసుకుంటాను, ఎవరి మీద డిపెండ్ అవ్వడానికి అయితే ఇష్టపడను. సో అందుకని అంటే వీడియో షూట్ చేసుకోవడం కానీ, ఎడిటింగ్ చేసుకోవడం కానీ, ఇంకా దానికి థంబ్నెయిల్, ఇంకా టైటిల్, డిస్క్రిప్షన్ ఇలా చాలా పనులు ఉంటాయి. ఇంకా వీడియో షూట్ చేసుకుని అప్లోడ్ చేయడమే కదా అనుకుంటారు తెలియని వాళ్ళైతే, కానీ దానికి సంబంధించిన ప్రాసెస్ అయితే దానికి ఉంటుందండి. ఇంకా అవన్నీ చేసుకోవాలి కదా. ఇంకా లాంగ్ వీడియోస్కి అయితే ఇంకా థంబ్నెయిల్ కానీ, వాయిస్ ఓవర్ ఇటువంటివి అన్నీ కూడా ఇవ్వాలి. అదే షార్ట్ వీడియోస్ని అయితే షూట్ చేసుకుని ఎడిటింగ్ చేసుకుని అప్లోడ్ చేసేస్తాను. ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చే టైం లేక ఇంకా చాలా వీడియోస్కి అయితే అంటే ఈ మధ్య వస్తున్న షార్ట్ వీడియోస్కి అన్నీ కూడా మ్యూజిక్ ఇస్తున్నాను. ఇంకా అలా బిజీ బిజీగా గడుస్తుందండి. సో అందుకని లాంగ్ వీడియోస్ని అప్లోడ్ చేయడానికి టైం అస్సలు కుదరట్లేదు. ఇంకా ఈ రోజు అయితే ఎలాగైనా ఫిక్స్ అయ్యాను ఇంకా లాంగ్ వీడియోస్ని షూట్ చేసుకుని మీతో షేర్ చేయాలి అని. ఇంకా అందుకని ఇంకాస్త త్వరగా లేసాను. అంటే వీడియో షూట్ చేసుకుంటూ మనం పనులు చేసుకోవాలంటే ఇంకా టైం ఎక్కువ పడుతుంది. సో అందుకని ఎర్లీ మార్నింగే లేచి ఇంకా వ్లాగ్ని అయితే షూట్ చేస్తున్నాను అనమాట. ఇంకా మొత్తానికి ఇంకా ఇంటి గుమ్మం ముందైతే ఇలా సింపుల్గా ముగ్గులు పెట్టుకుని అలంకరించుకున్నాను. ఇలా ఈ పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత చూసుకుంటే ఎంత పాజిటివ్గా మనసుకి ఎంత ప్రశాంతంగా ఉందో అసలు చెప్పలేము. ఇంక ఇప్పుడు పూజను కూడా స్టార్ట్ చేశాను. నేను చేసుకునే పూజ విధానం అయితే చాలా సింపుల్గా ఉంటుంది. ఫస్ట్ పూజకు సంబంధించినవన్నీ కూడా రెడీ చేసుకుని తర్వాత దేవుడి మందిరంలోని ఇల్లంతా కూడా ధూపం ఇస్తాను. ఇలా కనీసం వారానికి రెండు మూడు సార్లు అయినా సరే ఇల్లంతా ధూపం ఇవ్వడం వల్ల ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కానీ పోతుంది. ఇల్లంతా కూడా చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. మన యూట్యూబ్ ఛానల్కి హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయినందుకు సిల్వర్ బటన్ ఇచ్చారని చెప్పాను కదా, అదైతే ఇలా పెట్టాను. ఇల్లంతా ధూపం ఇవ్వడం అయిన తర్వాత తులసమ్మ కూడా ధూపం ఇచ్చేసి తర్వాత పూజను అయితే ఇలా కంప్లీట్ చేశాను. ఫస్ట్ ఇంట్లో పూజను కంప్లీట్ చేసిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా సింపుల్గా పూజను అయితే కంప్లీట్ చేసుకున్నాను.
ఇప్పుడు టైం అయితే సెవెన్ అవుతుందండి. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే మైసూర్ మసాలా దోశ చేస్తున్నాను. హోటల్ స్టైల్లో లాగా చేసుకోవచ్చు మనమే ఇంట్లో సింపుల్గా. ఫస్ట్ అయితే బంగాళదుంపల్ని ఇలా ముక్కల కింద కట్ చేసుకుని ఇందులోకి వాటర్ ఇంకా కొద్దిగా ఉప్పు వేసుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు స్టీమ్ పెడుతున్నాను. పిల్లలకి స్కూల్ ఉండే టైంలో ఎలాంటివి చేయాలి అంటే చాలా హడవడి అయిపోతుంది కదా. సో అందుకని ఇలా హాలిడేస్ టైంలో వాళ్ళకి నచ్చినవి చేసి పెట్టాము అంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. రెడ్ చట్నీ కోసం ఒక రెండు చిన్న ఉల్లిపాయలను తీసుకొని ఇలా ముక్కల కింద కట్ చేసుకుని రెడీగా ఉంచుకుంటున్నాను. ఇప్పుడు గ్యాస్ స్టవ్ మీద కళాయిని పెట్టుకుని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులను యాడ్ చేసుకుని నువ్వులు కొంచెం చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే టేస్ట్కి సరిపడినంత కల్లుప్పుని కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలను ఆయిల్లో కొంతసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న అంటే ఎండుమిరపకాయలను వాటర్లో వేసుకుని కొంతసేపు నానబెట్టుకున్నాను, అవి యాడ్ చేస్తున్నాను ఇప్పుడైతే. అలాగే క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు కొద్దిగా చింతపండుని అంటే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఎంత యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ కూడా పూర్తిగా చల్లార్చుకోవాలి. ఈలోపు కుక్కర్లో నుంచి విజిల్స్ కూడా వచ్చేస్తే గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే చట్నీ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ గ్యాస్ స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర, కరివేపాకు, సాల్ట్ ఇంకా అల్లం ముక్కలు కూడా ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని యాడ్ చేసుకుని ఇవన్నీ కూడా దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు చట్నీ కోసం మిక్సీ జార్ తీసుకుని ముందు రోజు అయితే ఇలా కొబ్బరిని అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని రెడీగా ఉంచుకున్నాను పచ్చి కొబ్బరిని. అలాగే ఇందులోకి వేపిడి శనగపప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా ఇవి ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా పచ్చిమిరపకాయలు అవిని, అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకుని ఇప్పుడు మెత్తటి పేస్ట్ కింద బ్లెండ్ చేసుకున్నామంటే మనకి కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయినట్లే. చట్నీని ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకుని దీనికైతే చిన్నగా ఇలా తాలింపు వేసుకుంటున్నాను. కొబ్బరి చట్నీకి ఇలా తాలింపు వేసుకుంటేనే బాగుంటుంది కదా, మధ్య మధ్యలో పప్పులు అవి కూడా పంటికి తగులుతూ. ఇలా మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చండి కొబ్బరి చట్నీని అయితే. ఇది మనకి హోటల్ స్టైల్ లాగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తాలింపు అంతా కూడా రెడీ అయిపోయిన తర్వాత దీన్ని ఇంకా చట్నీలోకి యాడ్ చేసుకుని అంతా కలిసేటట్టుగా కలుపుకున్నామంటే మనకి కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయినట్లే. ఇంకా దీన్ని అయితే అంతా కలిసేటట్టుగా కలిపేసుకుని పక్కన పెట్టేస్తున్నాను. ఈ లోపు రెడ్ చట్నీ కోసం ఇవన్నీ కూడా ఫ్రై చేసుకుని రెడీగా ఉంచుకున్నాం కదా, ఇవి కూడా చల్లగా అయిపోయినాయి. వీటిని కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకుని మెత్తటి పేస్ట్ కింద బ్లెండ్ చేసుకున్నామంటే మనకి రెడ్ చట్నీ కూడా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఆలు మసాలా కోసం గ్యాస్ స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత జీలకర్ర, కొద్దిగా కరివేపాకుని ఇలా కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయలను, అల్లాన్ని కూడా ఇలా కచ్చపచ్చగా దంచుకుని అది కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనం ఇందులోకి కారం కానీ ఇంకా స్పైసెస్ ఏమి కూడా యాడ్ చేయం కదా, వీటితోనే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇంకెలా దీన్ని అయితే కచ్చపచ్చగా దంచుకుని అది ఆయిల్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ అల్లం పచ్చిమిరపకాయ ముద్దను కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. ఈ లోపు బంగాళాదుంప ముక్కలను కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పైన పొట్టుని తీసేసుకుని స్మాష్ చేసుకుంటున్నాను. పొట్టు తీయడం ఒకసారి, ఇలా స్మాష్ చేసుకోవడం ఒకసారి కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చేస్తే మనకి రెండు పనులు కూడా ఒకేసారి అయిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపును యాడ్ చేసుకుని ఈ పసుపును కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలు కూడా యాడ్ చేసుకుని అంతా బాగా కలిసేట్టుగా కలుపుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టూ మినిట్స్ వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఒక టూ మినిట్స్ తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను.
ఫస్ట్ ఇలా మైసూర్ మసాలా దోశ కోసం కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకుని ఉంచుకున్నాను. రెడ్ చట్నీ, కొబ్బరి చట్నీ, ఆలు మసాలా ఇవన్నీ కూడా రెడీగా ఉంచుకున్నాను. ఇంకా మైసూర్ మసాలా దోశలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే కదా, దోశ బ్యాటర్. ఇది లేకపోతే మనం అసలు దోశలే చేసుకోలేము. ఇందులో కూడా టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకుని కలుపుకుని ఉంచుకుంటున్నాను. ఇప్పుడు గ్యాస్ స్టవ్ మీద పాన్ పెట్టుకుని పాన్కి ఆయిల్ అప్లై చేసుకుని హీట్ చేస్తున్నాను. పాన్ హీట్ అయిన తర్వాత మళ్ళీ మనం దోశలు వేస్తాం కదా, దోశలు వేసుకునే ముందు అట్లీస్ట్ ఒక ట్వంటీ సెకండ్స్ అయినా కానీ లో ఫ్లేమ్లో పెట్టేసుకుని తర్వాత దోశని స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడు మనకి స్టిక్కీగా లేకుండా బాగా వస్తాయి దోశలు అయితే. ఇలా దోశ బ్యాటర్ని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ఆయిల్ని వేసాను. ఇప్పుడు రెడ్ చట్నీని కూడా స్ప్రెడ్ చేస్తున్నాను. రెడ్ చట్నీని కూడా ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత కొద్దిగా కాలిన తర్వాత ఇంకా ఫైనల్గా ఆలు మసాలా కూడా పెట్టుకుని ఇంకా దోశను అయితే తీసేసుకోవచ్చండి. ఇలా మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇదే మనం హోటల్లో తిన్నాము అంటే చాలా ఎక్స్పెన్సివ్ కదా కాస్ట్ అది కూడా. మనం ఇంట్లోనే ఇలా హెల్దీ వేలో చేసి పెట్టొచ్చండి పిల్లలకి, ఇంకా మన ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ మైసూర్ మసాలా దోశ అయితే మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చిందండి. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా పిల్లల కోసం ఏదైనా చేసాము అంటే అది వాళ్ళకి నచ్చింది అంటే ఇంకా అంతకంటే ఏం కావాలి చెప్పండి ఒక మదర్గా. ఫస్ట్ పిల్లలకి మా హస్బెండ్కి కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టేసిన తర్వాత నేను కూడా తినేసాను. సో ఫైనల్గా ఇదండి ఇవాల్టి నా బిజీ మార్నింగ్ రొటీన్ బ్లాగ్ అయితే. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉన్న మిగిలిన వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చి యూస్ఫుల్గా ఉంటాయి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you so much for watching.